Hi, hello, welcome to our channel. ఈరోజైతే మనము సుబ్రహ్మణ్య స్వామి వారి పూజా విధానం గురించి తెలుసుకుందామండి. సుబ్రహ్మణ్య స్వామిని ఎవరైనా మొక్కొచ్చండి. మా ఇంట్లో లేదు, మా అత్తమ్మ వాళ్ళకి లేదు, మేము మొక్కొచ్చా అని ఇలాంటి అపోహలు అయితే పెట్టుకోకండి. ఎవరైనా సరే స్వామివారిని మనస్ఫూర్తిగా మొక్కితే గనక స్వామివారి కరుణా కటాక్షం అయితే మన మీద ఉంటుంది. అందరూ మొక్కొచ్చు. అయితే సంతానం లేని వాళ్ళు, గర్భిణీ స్త్రీలు కనుక స్వామివారిని మొక్కితే కనుక వాళ్ళకి ఫలితం తొందరగా ఉంటుంది. ఇది నేను ఎక్స్పీరియన్స్ అయ్యి చెప్తున్నా. నాకు కూడా వేరే వాళ్ళు షేర్ చేసిర్రు ఈ ఇన్ఫర్మేషన్ నేను ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు. సో నాకు మంచిగా అనిపించింది. అందుకని చెప్పి నేను కూడా మీతో షేర్ చేసుకుందామని షేర్ చేసుకుంటున్నా. మీరు కూడా ఇలా అయితే ఒకసారి ప్రయత్నం చేయండి, మీకైతే రిజల్ట్ ఉంటుంది. మనం స్వామివారి ఫోటో ఉంటే కనుక ఓకే, ఇంట్లో లేదు అనుకుంటే శివపార్వతులది కుటుంబంతో సహా ఫోటో ఉంటుంది కదా, అందులో సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు. అది కూడా లేదు అనుకుంటే స్వామివారి రూపాన్ని ఒక్కసారి మనసారా తలుచుకొని మామూలుగా పూజ ఎట్లా చేసుకుంటారో అట్లా చేసుకున్న తర్వాత సుబ్రహ్మణ్య స్వామి వారి నామాలు ఉంటాయి నూట ఎనిమిది, ఆ నామాలు చదువుకోండి. అలాగే స్వామివారిది ఒకటి చాగంటి గారి ప్రవచనం ఉంటుంది, సుబ్రహ్మణ్య స్వామివారి జననం అని. ఆ జననం ఒక్కసారి వినండి. అలాగే స్కందోత్పత్తి అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మీకు సర్గలు వస్తాయి స్కందోత్పత్తివి. అవి thirty eight or thirty seven ఉంటాయి. అవి ఓపిక ఉంటే రాసుకోండి, లేదు అంటే ప్రింట్అవుట్ తీసుకోండి. అవి కూడా డైలీ ఒకసారి చదువుకోండి. ఇంకోటి స్వామివారి కరావలంబ స్తోత్రం ఉంటుంది, అది కూడా చదువుకోండి. ఇవన్నీ చదువుకుంటూ మీరు స్వామివారిని మనసారా ధ్యానిస్తే కనుక ఆ పాజిటివ్ వైబ్రేషన్ అనేది మీ లోపల జనరేట్ అయ్యి మీకు తొందరలోనే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నేనైతే సెకండ్ మంత్ నుంచి రేపు డెలివరీ అవుతుంది అనే వరకు కూడా ఇలాగే చేసుకున్నా, నాకైతే మంచిగా అనిపించింది. కొంతమందికి మిస్క్యారేజెస్ అవుతుంటాయి, ప్రెగ్నెన్సీలో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఇవన్నీ కూడా ఇలాంటివి చేస్తూ ఉంటే తొలగిపోతాయి. అలాగే ఇంకా సంతానం లేని వాళ్ళైతే మీరు ముందే ప్లాన్ చేసుకోండి. మీకు వీలున్నప్పుడు ఏదైనా టెంపుల్కి వెళ్తే అక్కడ జంట నాగులు ఉంటాయి కదా, అక్కడ స్వామివారిని తలుచుకొని వాళ్ళకి అభిషేకం చేయాలి. అభిషేకం చేసిన తర్వాత అట్లా ఒక త్రీ వీక్స్ కానీ ఫైవ్ వీక్స్ కానీ మీ శక్తి మేర చేయండి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత సేమ్ ప్రాసెస్ నార్మల్గా పూజ చేసుకొని నైవేద్యం పెట్టుకొని నామాలు, కరావలంబ స్తోత్రం, జననం ఇట్లా అన్నీ వింటూ ఉండండి. మీకైతే తొందరలోనే రిజల్ట్ అనేది వస్తుంది. ఎవ్రీ మంగళవారం అయితే స్వామివారికి ఇష్టమైన రోజు. అలాగే స్వామివారికి ఇష్టమైనది తేనె కూడా. మీరు ఈ డేస్ చూసుకొని అట్లా నైవేద్యం పెడుతూ చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. మంత్రాలకి పూజలకి ఇంత ప్రత్యేకత ఉందా అని అపనమ్మకంతో మాత్రం చేయకండి, నమ్మకంతో చేయండి. మీకు ఒకవేళ సక్సెస్ అనిపిస్తే మీరే ఇంకొకరికి ఖచ్చితంగా చెప్తారు. నేను ఎక్స్పీరియన్స్ అయినా కాబట్టి ఈరోజు మీకు కూడా అందరికీ మంచి జరగాలని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నా. నమ్మకంతో చేయండి.
ప్రెగ్నెన్సీ టైంలో పాజిటివ్గా ఉండాలి కాబట్టి, పాజిటివ్ మ్యూజిక్ వినాలి కాబట్టి ఈ స్తోత్రాలు, నామాలు ఇవైతే చాలా బాగా హెల్ప్ అవుతాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఇంకా ఫుల్ డీటెయిలింగ్గా చేద్దాం అనుకున్నా, బట్ టైం లేదు. రేపే సుబ్రహ్మణ్య షష్ఠి ఉంది. ఎవరైనా ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. ప్లీజ్ ప్రెగ్నెన్సీ వాళ్ళైతే కంపల్సరీ ఇలా చేసుకోండి, మీకైతే మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకే అండి, ఇది నా ఫీలింగ్ అయితే మీతో షేర్ చేసుకున్నా. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.